హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో అవిసె గింజల కారపొడి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. అవిసె గింజల కారపొడి తయారు చేసుకోవటానికి ఒక కప్పు అవిసె గింజలు, తెల్ల నువ్వులు ఒక అరకప్పు, ధనియాలు ఒక పావు కప్పు, సాయిగుళ్ళు పచ్చెనగపప్పు ఒక పావు కప్పు, జీలకర్ర మెంతులు ఒక టేబుల్ స్పూను, కొంచెం చింతపండు, ఇరవై ఐదు ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకోవాలి. ఒక గుప్పిడి కరివేపాకు రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మనం అవిసె గింజల్ని డ్రై రోస్ట్ చేసుకుందాం. లో ఫ్లేమ్ పెట్టుకొని అవిసె గింజలు వేయించుకోవాలి. ఈ అవిసె గింజల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవిసె గింజలు తినడం వల్ల హార్ట్కి, జుట్టుకి, చర్మానికి చాలా మంచిది. అంతేకాదు హార్మోన్ సమస్యలను కూడా తగ్గిస్తుంది. అవిసె గింజలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని నువ్వుల్ని వేయించుకోవాలి. ఈ నువ్వుల వల్ల కూడా మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నువ్వుల్లో ఎక్కువ ఫైబరు, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. నువ్వులు కూడా వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. నెక్స్ట్ ధనియాలు వేసుకుందాం. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ధనియాలు చిటపట్లాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పచ్చెనగపప్పు, కాయగుళ్ళు, జీలకర్ర, మెంతులు వేసుకొని వేయించుకుందాం. నెక్స్ట్ ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసి వేయించుకుందాం. ఇప్పుడు చింతపండు వేసి వేయించుకుందాం. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో వేసుకుందాం. ఇవన్నీ చల్లారినాక మనం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాక పొట్టుతో సహా చిన్నులపాయలు ఒక పదిహేను వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయిందండి. ఈ కారపొడిని మనం దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, రైస్లోకైనా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా తప్పనిసరిగా ఈ కారపొడిని తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.